Hi hello friends, welcome to Ganesh kitchen. ఈరోజు వచ్చేసి మనం తిరుపతి స్టైల్లో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో రెండు కప్పుల శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. రెండు కప్పులు శనగపిండి వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నానండి కొంచెం, ఎందుకంటే టేస్ట్ రావడం కోసం కొంచెం వేసుకోవాలి. అలాగే రెండు కప్పులు పాలు అయితే వేసుకుంటున్నాను. ఒక్కొక్క కప్పు వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. కొన్ని పాలు వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మిగతా కొన్ని మనం మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇలా కలిపిన తర్వాత చూడండి బ్యాటర్ మనకి ఈ విధంగా రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం కలుపుకోవాలి వాటర్ అంతా. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకుంటున్నామండి డీప్ ఫ్రై కోసం కళాయి. అందులోనికి మనకు ఫ్రై చేసినంత ఆయిల్ అయితే మనం వేసుకోవాలి. వే వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, మనకి ఇది ఉంటుంది, మార్కెట్లో దొరుకుతుంది. బూందీ గొట్టమంటే మనకి ఇస్తారు. ఒక గంట తీసుకొని అందులో వేసుకొని అలాగుండి అలా మిక్స్ చేస్తుంటే మనకి వస్తూ ఉంటుంది. లేదా అలా గుద్దించుకున్నా కూడా మనకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అది ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇలాగ యాడ్ చేసుకొని ఇదిగోండి అలా చేస్తుంటే మనకి కిందన పడుతూ ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది కదా. మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి, మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. చూడండి, మనం పేపర్స్ వేసి దాన్ని, ఎందుకంటే ఆయిల్ అనేది పీల్చుతుంది పేపర్స్. మనం ఆ పేపర్స్ అనేవి వేయకపోవడం వల్ల ఆయిల్ అనేది పీల్చదు, అంటే పాకం కూడా సరిగ్గా పట్టదు, జిడ్డు వాసన అనేది మనకు వస్తుంది. అలాగే మిగతా పిండిని కూడా ఇలా వేసుకొని చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా ఈ వాయ. మళ్ళీ మనం తీసుకొని అందులో వేసుకోవాలి. సో మనకి మొత్తం పిండితో మనకి ఇది వచ్చిందండి. చూడండి, ఈ ఈ బూందీని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇవన్నీ మనకి ఇలాగా ఈ విధంగా అయితే పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వండ చుట్టడానికి బాగా వీలవుతుంది. ఇప్పుడు మనం మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కడాయిలో టూ కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటాం. మనం శనగపిండి ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. టూ కప్స్ పంచదారకి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి పాకం ఎలాగ రావాలంటే జిగురు జిగురుగా రావాలి. చూడండి, మనకి ఇలా పంచదార అంతా కరిగిపోయింది కదా. కరిగిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఇప్పుడు చూడండి పాకం ఎలా రావాలో చూపిస్తాను. ఇదిగోండి, జిగురు జిగురుగా వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. అందులో మూడు యాలకులు అయితే చెదగొట్టుకొని వేస్తున్నాను. ఇప్పుడు మనం బూందీ పెట్టుకున్నాం కదండి, ఆ బూందీని అయితే యాడ్ చేస్తున్నాము. యాడ్ చేస్తే మనం కలుపుకోవాలి. కాసేపు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి ఈ విధంగా అయితే పాకం పట్టింది కదండి. అందులో పచ్చకర్పూరం అయితే యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ కోసం టెంపుల్లో కూడా ఇలా వస్తుంది కదా, పచ్చకర్పూరం చిటికెడు యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత కలుపుకొని మనం దీని మీద మూత పెట్టుకోవాలండి. మూత పెట్టిన ఒక అరగంట తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు నేను మనం జీడిపప్పు అందులో ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని గీలోని కిస్మిస్ వేసుకొని ముందు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కాజు ఉంటాయి కదండి, కాజు పీసెస్ ఒక టెన్ పీసెస్ వరకు వేసుకుంటున్నాను నేను. చూడండి, మనకి ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. అలాగే ఇందులో కాజు పీసెస్ చెప్పాను కదండి, టెన్ పీసెస్, అలాగే మీ నచ్చిన వేసుకోవచ్చు. మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా మనం అరగంట అయింది కదండి, అరగంట తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇందులోకి మనం పెట్టుకున్నాం కదండి వేయించి నెయ్యిలో, అవైతే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఉండలు చుట్టుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా వచ్చినట్టే పర్ఫెక్ట్గా లడ్డూలు చుట్టుకోవచ్చు. చూడండి, ఇలా చుట్టుకుంటున్నాం కదండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజ్ చుట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, లడ్డు అయితే చాలా బాగా వచ్చింది.